మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి గారి వివాదం ఎట్లా ఉందో గత 4-5 రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం. సో ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. అయితే ఇక్కడ ఆయన ఆ రోజు ప్రెస్ మీట్లో ఒక కీలకమైన వ్యాఖ్య కూడా చేశారు. నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు, అది మా పార్టీ వాళ్ళైనా వదిలిపెట్టే పని లేదన్నారు. అంటే వాళ్ళ పార్టీ వాళ్లే ఉన్న ఈయన్ని ఇరకాటంలో పెట్టే ప్రయత్నం ఏమైనా జరిగిందా? దీని వెనకాల ఎవరు కుట్రుంది? కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిన వాళ్లే ఈ రకంగా విజయసాయి రెడ్డిని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని ఒక చర్చ కూడా జరుగుతుంది బలంగా. సో మీరేమనుకుంటున్నారు మేడం?
సార్, ఇక్కడ ముఖ్యంగా A2 Vijayasai Reddy గారు సిబిఐ కేసుల్లో చాలా కీలక పాత్ర. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అంతటి క్రిమినల్ నేర చరిత్ర కలిగిన వాడు. అదే రకంగా చార్టెడ్ అకౌంటెంట్ బేసికల్గా. బెంగళూరులో ఈ రాజకీయాల్లో రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న టైంలో జగన్ గారితో ఈయన కలిసి చీకటి సామ్రాజ్యాన్ని నెలకొల్పారు. అది కూడా బెంగళూరులో చాలా అక్రమాలు, చాలా దారుణాలు, అసలు కుండపోతగా డబ్బులు కట్టలు తెంచుకొని ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిన పని, సిబిఐకి ఎందుకు వీరు 45,000 కోట్ల స్కామ్లో దొరికారు? మొన్న ఈ మధ్య లండన్కి కూడా ఇద్దరు సహచరులు కలిసి లండన్ టూర్ వెళ్ళి ఒక బ్యాంకర్లను కలిసి వచ్చారు. వివేకానంద రెడ్డి గారి కుట్ర కోణంలో మొట్టమొదటిగా బయటకు వచ్చి గొడ్డలి పోటు అని తెలిసి కూడా గుండె పోటని ప్రెస్ మీట్ పెట్టారు వైజాగ్ అడ్డగా. తల్లిని కూడా వైజాగ్లో ఓడించినటువంటి పరిస్థితి ఇది మన విజయమ్మ గారిని. ఈ రోజు వైజాగ్ రెండుగా విడిపోతుంది. అంటే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి రక్త సంబంధికులు, ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి చీకటి సామ్రాజ్యంలో పార్ట్నర్స్. సో విమలారెడ్డి గారికి షేరింగ్ ఇచ్చేస్తున్నారు వైజాగ్లో. వైవి సుబ్బారెడ్డి గారి పాత్ర కూడా కీలకమైపోతుంది. ఆయన అనుచరులు ఎక్కువ దందాలు చేసేస్తున్నారు. కానీ వైజాగ్ అంటే విజయసాయిరెడ్డి గారిదే కదా, విజయమ్మను కూడా గెలవనివ్వలేదు కదా, ఎవరిని నిలవనివ్వలేదు కదా, తుర్లవాడకుండా ఆక్యుపై చేసినాడు కదా. ఏంటది, ఒక కొండ నీకు ఒక కొండ నాకు అని షేరింగ్ వేసేసుకున్నారు. మరి ఎవరి అడ్డాలో వారు ఉండకుండా మొన్న ఏమో జాంపీ కిడ్నాప్ అయిపోయాడు, సిన్సియర్ ఆఫీసర్ ఎంఆర్ఓని చంపబడ్డారు. ఏం జరుగుతుంది వైజాగ్లో? సో ఈ విషయాలన్నీ తెలిసినటువంటి ఒకే ఒక్క వ్యక్తి అంతర్యామి విజయసాయిరెడ్డి గారు. ఒక విషపు రెడ్డి విజయసాయిరెడ్డి అంటున్నటువంటి పరిస్థితి ఈరోజు. ఇలాంటి విషయాలు జరిగినప్పుడు సర్వసాధారణంగా రోజారెడ్డి గారు అనగానే కొడాలి నాని గారు, శ్రీరెడ్డి గారు, పేరు నాని గారు అందరు బయటకు వచ్చారు. ఒక పేరు నాని అన్నప్పుడు మిగతా వాళ్ళు వచ్చారు, అంబటి రాంబాబు అన్నప్పుడు వాళ్ళు వచ్చేవారు. కానీ ఈరోజు ఏ ఒక్క క్యాడర్ ముందుకొచ్చి మా విజయసాయిరెడ్డి గారిని అంటారా అని ఎందుకు అనలేదు? అంటే రెడ్డి గారు కాదేమో, మా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఇన్స్ట్రక్షన్స్ మాకు ఇవ్వలేదు, దాని గురించి మీరు ఖండించండి అని, బూతులు తిట్టండి అని స్క్రిప్ట్ రాసి పంపించలేదు, అందుకే మేము మాట్లాడట్లేదు. ఏం జరుగుతుంది? సో చాలా విషయాలండి. అవినాష్ రెడ్డి గారి కేసు విషయం, కోడికత్తి విషయం, ఇవన్నీ కూడా వైజాగ్ అడ్డానేగా జరిగింది. మొన్న ఈ మధ్య కూడా మీకు తెలుసు, అదేంటది కంటైనర్లు కొకైన్ హెరాయిన్ వచ్చింది. అరకు పరిసర ప్రాంతాల్లో గంజాయి విచ్చలవిడిగా పండుతుంది. దీన్ని ఉత్పత్తి చేసేవారు ఎవరు, రవాణా చేసేవారు ఎవరు, ఈ జగన్నాటక సూత్రధారులు ఎవరు అని విజయసాయి రెడ్డి గారికి తెలుసు. ఆయన అందుకే ఒక మాట కూడా అన్నారు ప్రెస్ మీట్ లో, ఇంకో ఛానల్ పెట్టుకుంటాను అనేసి. అంటే సాక్షి మీద నమ్మకం లేదా? సాక్షి సాక్ష్యంగా మీకేం జరగట్లేదా? ఇంత ఇన్సిడెంట్ జరిగినప్పుడు సాక్షి పేపర్లో ఎందుకు హెడ్లైన్స్ లో రాలేదు? అసలు దొంగలు దొంగలు రాజ్యాల్ని పంచుకుంటారంటే ఇదే కాబోలు సార్. ఇతను మంచివాడా, అతను మంచివాడా? శాంతి విషయంలో నన్ను మాట్లాడమన్నప్పుడు నేను మాట్లాడలేకపోయానండి. ఆవిడ ఒక అధికారి, సుప్రీంకోర్టు ఆవిడకి ఇచ్చిన స్వేచ్ఛలు, రోజారెడ్డి గారితో పాటు ఆవిడకి, ఆవిడ ఆ బిడ్డ ఎవరికి పుట్టారో, వీరికి పుట్టారా, వారికి పుట్టారా, ఏంటి చెత్త చెదారం. రాష్ట్రం అప్పుల పాలైపోయింది. అమరావతి శ్వేతపత్రం రిలీజ్ చేశారు, పోలవరాన్ని రిలీజ్ చేశారు, పంచాయతీ శాఖలో నిధులు లేవంటూ జీతం తీసుకుంటానన్న వ్యక్తి కూడా నేను తీసుకోను బాబాయ్, నా కుర్చీలు నా బెంచులు కూడా నేనే కొనుక్కుంటాననే పరిస్థితికి వచ్చారు. బ్లీచింగ్కి డబ్బు లేదు, వచ్చేది వర్షాకాలం. వీటి గురించి ఆలోచించకుండా ఎవరు ఎవరితో కడుపు చేయించుకున్నారు, ఎవరు ఎవరి దగ్గర ఉంటున్నారు, ఎవరు కలిసి ప్రయాణం చేస్తున్నారు, 2 కోట్లు 3 కోట్లు ఏంటిది, కొన్ని వేల కోట్లు పక్కదావలో పట్టేసి ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఏంటి? నాకు జగన్ గారికి సంబంధం లేదంటూ ఈరోజు విజయసాయి రెడ్డి గారు వస్తున్నారా? వైవి సుబ్బారెడ్డి గారికి విజయసాయి రెడ్డికి మధ్య ఘర్షణ జరిగిందా? అందుకే ఈ విషయాలు బయటికి తీసుకొచ్చారా? So whatever it may be sir, రాష్ట్రం అప్పుల ఊబిలోకి వెళ్ళిపోతుందంటే
అంటే రజనీ గారు, విజయసాయి రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏమైనా టార్గెట్ చేస్తున్న పరిస్థితి ఉందా? అందుకే ఎవరూ కూడా మాట్లాడట్లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, అట్లాగే అర్థం చేసుకోవాలంటారా ఫైనల్గా?
సార్ ఇదొక ఆస్పెక్ట్స్ అయితే జగన్ రెడ్డి గారి విద్య డైవర్షన్ పాలిటిక్స్. దీంట్లో సమస్యని వారే తెస్తారు, సమస్యని వారే సృష్టిస్తారు. ఆ సమస్య గురించి 4-5 రోజులు టీవీ ఛానళ్ళు టకా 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 లైవ్ ఇచ్చేస్తాయి. అలా లైవ్ ఇచ్చిన టీవీ ఛానల్స్ ని మళ్ళీ వీళ్ళు తిడతారు, మళ్ళీ ఆ టీవీ ఛానల్స్ వాళ్ళని తిడతారు, వీళ్ళు వాళ్ళని వాళ్ళని వీళ్ళని.
సెన్సిటివ్ మ్యాటర్లు లేకపోతే 2 కోట్లు 3 కోట్ల విషయాల గురించి ఈ పెద్ద పెద్ద సోషల్ మీడియాస్ కూడా నిమగ్నం అయిపోతున్నాయి. వీరు వారిని కదిలించడం, వారు వీరిని తిట్టుకోవడం, ఇదంతా part of the diversion politics అండి. అసలు నిన్న మొన్నటి దాకా నాదెండ్ల మనోహర్ గారు ఎంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు ద్వారంపూడి గారి విషయంలో? ఒక బియ్యం అక్రమ రవాణా జింబాబ్వేకి ఎందుకు వెళ్ళిపోతుంది, దేశం దాటి ఎందుకు వెళ్ళిపోతుంది, పోర్టుని ఎందుకు యూజ్ చేస్తున్నారు, కాకినాడ పోర్ట్ అడ్డాగా ఏమేమి తరలించి వెళ్ళిపోతున్నాయి, సన్న బియ్యం శాఖలో ఎంత స్కామ్ జరిగింది, అసలు కందిపప్పు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, రాగల గత 5 సంవత్సరాలలో కందిపప్పు ఎందుకు సప్లై చేయలేకపోయారు, కందిపప్పుని ఏ పందికొక్కులు తిన్నాయి, ఇవన్నీ బయటకు లాగుతుంటే ద్వారంపూడి గారు సార్ జనసేన వీర మహిళలను కొట్టారు, కొట్టించారు, వీధులమ్మట పరిగెట్టించారు, అక్రమ కేసులు వేసి జనవాణి అన్నప్పుడు మమ్మల్ని జైల్లో పెట్టించారు.
అవును.
ఇవన్నిటికీ రియాక్ట్ అవ్వకుండా ద్వారంపూడిని క్రిమినల్ సామ్రాజ్యాన్ని బద్దల కొట్టకపోతే నా పేరు జగన్మోహన్ రెడ్డి, నా పేరు పవన్ కళ్యాణ్, నా పేరు కొణిదెల, ఇంకోటి ఇంకోటి ఇలా అన్ని వచ్చినాయి కదా సార్. ఈరోజు నిన్ను అధపాతాళానికి తొక్కుతానన్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ద్వారంపూడి గారి మీద శపథం చేసినట్టుగా ద్వారంపూడి గారు మా ఆడబిడ్డల్ని కొట్టారని నేను నిన్ను అడగట్లేదు, నీ అక్రమ రవాణా గురించి అడిగాను అంటున్నాను. ఇలా కూడా శపథాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదిగిదిగో చూడు నా పేరు జగన్మోహన్ రెడ్డే కాదు అని ఎందుకు ఎప్పుడు శపథాలు చేయలేదు? ఏం జరుగుతుంది వ్యవస్థలో సార్? ఇక్కడ నేను ఒక్కటే చెప్తున్నాను సార్, ఈరోజు శాంతి అని అధికారి ఏ తప్పు చేసినా క్వశ్చన్ చేసే అధికారం మనకు లేదు. శాంతి భర్త మదన్ మోహన్ కి ఒకవేళ రెడ్ హ్యాండెడ్ గా దొరికిన గో ఫర్ the divorce అంతే తప్ప అంతకు మించి అతనికి ఇది తప్పు, నువ్వు ఎలా ఈ తప్పు చేసావు అనడానికి సుప్రీంకోర్టు చట్టాలంతా ఆడవాళ్ళకే ఉన్నాయి. మహిళా కమిషన్ ఏర్పాటు చేశారు, మగవాళ్ళ కమిషన్ ఏర్పాటు చేయలేదు. సో అతనికి ఉండే అధికారాలు లిమిటెడ్. అయినా నా భార్య తప్పు చేసిందని కూర్చొని మాట్లాడుకోవాలి, పెద్దల్లో పంచాయతీ పెట్టుకోవాలి, కానీ దేవాదాయ శాఖకు లెటర్ పెట్టడం ఏంటి? ఒకవేళ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఈ లెటర్ కన్సిడర్ చెయ్యరు సార్. కానీ ఇతను ఎందుకు పంచాయతీలు పెడుతున్నాడు? అందులోనూ మీరు ఒక పాయింట్ చూడండి, 30 కోట్లు శాంతి గారిని 30 కోట్లు ఇవ్వమని అడిగారట. ఇది స్వయంగా శాంతి గారే అడిగారు, మీడియా ముందు ఒప్పుకున్నారు. నన్ను మదన్ మోహన్ 30 కోట్లు ఇవ్వమని బెదిరిస్తున్నాడు, అంత డబ్బు లేదంటుంది.
మేడం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇవ్వాలి? ఏదన్నా అవసరం వస్తే మగవాళ్ళు కేసులు వేసిన ఆడవాళ్ళు మగవాళ్ళ మీద వేసిన ఆడవాళ్ళు డబ్బులు కట్టిన చరిత్ర లేదు కదా, మగవాళ్లే డబ్బులు కడతారు కదా, నష్టపరిహారం కట్టినా. మరి 30 కోట్లు ఎందుకు ఈవిడ కట్టాలని అడిగారు? ఈవిడ గుట్టేదో మదన్ మోహన్ గారికి తెలుసు. నువ్వు 30 కోట్లు ఇవ్వకపోతే విజయసాయి రెడ్డి గారి బండారము, సుభాష్ బండారం ఏదో బయట పెడతానని బెదిరిస్తున్నాడా? ఇక్కడ ఏవేవో జరుగుతున్నాయి సార్. నాకు తెలిసి ఎన్ని జరిగినా డైవర్షన్ పాలిటిక్స్ చేసేస్తున్నారు. శ్వేతపత్రాల మూమెంట్ కదిలిపోయింది, ద్వారంపూడి గారి చిట్టా పక్కకు వెళ్ళిపోయింది. పెద్ద పెద్ద సోషల్ మీడియాస్ అంతా ఈటి మీద నిమగ్నమైపోయి ఉన్నారు. మీడియా ఛానళ్ళు నిజాలు బయటికి తీసుకురావాలి, జర్నలిజంలో నిజాలేవి?
మేడం, ఇంకొక చర్చ కూడా జరుగుతుంది. విజయసాయి రెడ్డి గారు తన తోటి రాజ్యసభ సభ్యుల్ని బీజేపీలో విలీనం చేసే ఒక ప్రయత్నం చేశారు ఢిల్లీ వేదికగా. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది. సో దీని పర్యవసానమే ఇప్పుడు వివాదంలో చిక్కుకోవడం అని ఒక చర్చ ఉంది. ఏమంటారు మేడం, ఇది ఏమన్నా నిజంగా నిజమయ్యే పరిస్థితి ఉందా ఇది?
అఫ్ కోర్స్ ఈ మాట అవినాష్ రెడ్డి గారు కూడా చాలాసార్లు అనేవారు. ఏదైతే సునీతమ్మ కేసెస్ ఫైల్ చేసినప్పుడు చెప్తారు, ఇదిగిదిగో ఇలాగే చేస్తే నేను బీజేపీకి వెళ్ళిపోతాను అంటే, తప్పు చేసిన వాడికి గొడుగు పట్టడానికి బీజేపీ ఖాళీగా కూర్చుందా? ఈరోజు కూటమిలో వన్ ఆఫ్ the party కదా బీజేపీ. ఈరోజు చిన్నాయన చావుకి కారణమైన అవినాష్ రెడ్డికి కాచి కాపాడుతుందా? ఈరోజు విజయసాయి రెడ్డి గారు సేఫ్ మోడ్లోకి వెళ్ళిపోవాలండి. ఒక వ్యక్తి సేఫ్ సైడ్లోకి వెళ్ళిపోవాడంటే సెంట్రల్ అండ ఉండాలి. సెంట్రల్లో కాంగ్రెస్ అండ చూసుకుంటారా? బీజేపీ అండతో సహకరించుకుంటూ వెళ్ళిపోతారా? సో ఏం జరుగుతుందో ఎనీవే వైవి సుబ్బారెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారికి పడటం లేదు. వీటిలో పంచాయతీ చేయాల్సి వచ్చినప్పుడు నిన్న మొన్న గారు కూడా విమలారెడ్డి గారు, ఏదైతే వైవి సుబ్బారెడ్డి గారు మరో జగన్మోహన్ రెడ్డి గారి తరపునే మాట్లాడుతున్నారు కాబట్టి కొంత గ్యాప్ అనేది విజయసాయి రెడ్డి గారు ఏర్పరచుకున్నారు. దీంట్లో ఆయన కేంద్రంతో కలుస్తారా, కేంద్రంలో కాంగ్రెస్తో కలుస్తారా, బీజేపీతో కలుస్తారా, దేంతో దాంతో కలవడం అయితే పక్కా అండి. ఎందుకంటే అలా కలవకపోతే ఈయన అరెస్ట్ అయిపోయే అవకాశాలు ఎక్కువ అని వారు వారు భావిస్తున్నారు కాబట్టి ఏదో ఒక పెద్ద గొడుగు కిందకి ఈ దొంగల ముఠ అంతా వెళ్ళిపోతారేమో. ఆ పెద్ద కొడుకు వీళ్ళని కాచి కాపాడుతుందా? నేరగాళ్ళందరూ ఇలాగే పెద్ద పార్టీలోకి వెళ్ళిపోతే వారు చేసిన తప్పు ఒప్పు అయిపోతుందా? తప్పు ఎవరు చేసినా తప్పే కదా. రక్త సంబంధికులు తప్పు చేసినా వెలేస్తానన్నటువంటి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, ఆయన సిద్ధాంతాలు గొప్పవి, జనసేన ఆదర్శాలు గొప్పవి.
ఓకే.
అటువంటిది మేము చూస్తే నిన్న మొన్న కూడా అంబానీ గారు కూడా ఏంటి నీ సీక్రెట్ ఆఫ్ సక్సెస్ అంటూ రాష్ట్రంలో గొప్ప గొప్ప మైలురాయిగా మారిందండి ఈరోజు జనసేన పార్టీ. దేశవ్యాప్త రాజకీయాల్లో పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచిన ఏకైక పార్టీ జనసేన పార్టీ. తుఫానుల పవనాల అని మోడీ గారు పొగడ్డం, అంబానీ గారు ప్రశంసించడం, ఈరోజు జన సైనికులు వీర మహిళల కష్టాల ఫలితంగా ఈ రోజు 21 చోట్ల గెలవడం, కూటమి గెలవడంలో కీలక ముద్ర, బలమైన ముద్ర అసెంబ్లీలో వేయించడం, సో ఇవన్నీ కూడా శుభ పరిణామాలండి.
అవును.
ఎనీవే డైవర్షన్ పాలిటిక్స్ లో దిట్ట జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సృష్టించవచ్చు. కానీ పెద్ద పెద్ద సోషల్ మీడియా ఛానల్స్ ప్రజలకి ఇంపార్టెంట్ అయిన విషయాల మీద కేంద్రీకృతం చేయండి. ఎవరు ఎవరితో ఉన్నారు, ఎవరు ఎవరితో వెళ్ళారు, ఇవన్నీ వీటి వల్ల రాష్ట్రానికి ఏమి నాశనం జరగదండి.
Yes madam. Yes,
సో రాష్ట్రానికి నాశనం జరిగే పాయింట్లు ఏంటో అవి పట్టుకొని లాగండి, వాటిలో తీగలాచి డొంక కదల్చండి. కానీ మీరు అంత కష్టపడి ఆ బిడ్డకి తండ్రిని ఎవరో కనుక్కుంటున్నారు, అదేంటో కర్మ మాకు అర్థం కావట్లే. ఇంత సిన్సియర్ గా, ఇంత సీరియస్ గా రాష్ట్ర రాజకీయాలు అప్పుల పాలైపోతున్న టైంలో ఆ బిడ్డకి తండ్రి ఎవరో మీ పాత్ర ఏంటి? ఒకవేళ మదన్ మోహన్ గారికి బాధ కలిగితే కోర్టుకు వెళ్తారు, చట్టాలు ఉన్నాయి, విడాకులు ఇప్పిస్తారు. అంతేకాని ఆమెను అరెస్ట్ చేయడానికి బలమైన చట్టాలు కూడా లేవు. ఆవిడకి ఇష్టమయ్యి ఆవిడకి వ్యక్తిగత స్వేచ్ఛని సుప్రీంకోర్టు కల్పించింది రోజారెడ్డి గారు లాగా. సో మనం ఏం మాట్లాడడానికి లేదు. సో నాకు తెలిసి ఇది కరెక్ట్ కాదు. డైవర్షన్ పాలిటిక్స్ లో మనం అందరం చాలా చాలా అలర్ట్ గా ఉండాలి, ఇప్పుడు డైవర్ట్ అవ్వకూడదని నా ఉద్దేశం అండి.
okay, thank you very much Rajani గారు.
నమస్తే.